గమనించగలం. ప్రియమైన తల్లి, ప్రియమైన సహోదరి, నీ జీవితంలో బహుశా అవిధేయత వలన, దేవునిని మర్చిపోవడం వలన దేవునికి అయిష్టమైన మార్గంలో వెళ్ళిపోయావేమో. కానీ మోషే వలె నీవు దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే, it may be for your family member, అది బహుశా నీ కుమారుని గూర్చి అయి ఉండొచ్చు, లేదంటే దారి తొలగిన నీ భర్త గూర్చి అయి ఉండొచ్చు, నీ కుమార్తె గూర్చి అయి ఉండొచ్చు, లేదంటే నీ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో బహుశా దేవునికి విరోధంగా వెళ్ళిపోయి దేవుని కోపం ఒకవేళ నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్నట్లయితే, ఆశీర్వాదము లేని స్థితిలోకి నీ జీవితం వెళ్ళిపోయినట్లయితే, now is a time to turn back to God. దేవుని వైపుకు తిరిగి మళ్ళా వలసిన సమయము. నువ్వు తిరిగి దేవుని దగ్గరకు రాగలిగితే, దేవుని సన్నిధిలో బ్రతిమాలుకొనగలిగితే, దేవుని సన్నిధిలో నువ్వు వినయముతో మొరపెట్టుకోగలిగితే, దేవుడు తన కోపాన్ని విడిచిపెట్టి తిరిగి తన జాలిని, తన కనికరమును నీ ఎడల కనుపరచాలని దేవాది దేవుడు ఆశిస్తున్నాడు. పంతొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే, పంతొమ్మిదవ వచనం, అతడు పాలెమునకు సమీపింపగా ఆ దూడను వారు నాట్యమాడుటను చూచెను. అందుకు మోషే కోపము మండెను. అతడు కొండ దిగువను తన చేతిలో నుండి ఆ పలకలను పడవేసి వాటిని ప- మోషే కూడా తట్టుకోలేకపోయాడండి, తట్టుకోలేకపోయాడు. దేవుని ప్రజలు అంత అవిధేయత ఎలా చూపిస్తారు? దేవుని అంత త్వరగా ఎలా మర్చిపోతారు? బాధపడిపోయాడు. He could not bear, he could not stand. దేవునితో సహవాసం చేసే ఏ వ్యక్తి అయినా పాపాన్ని చూసి ఓర్చుకోలేడు. నీలో అలాంటి ఆ, మరి హృదయం ఉందా? ఎవరు ఎలా పోతే నాకేంటండి, పాపం చేస్తే చేయనివ్వండి, దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తే చేయనివ్వండి అని ఒక లెయిడ్ బ్యాక్ యాటిట్యూడ్ ఉందా? సోమరిపోతుగా, ఒక పొడపాంలాగా కదలకుండా మెదలకుండా, ఎవరు ఎటు పోయినా పర్వాలేదులే, దేవునికి అయి- అవిధేయమైన కార్యాలు, దేవునికి అవమానాన్ని తీసుకొచ్చే పనులు నీ ఇంట్లో, నీ జీవితంలో కూడా జరుగుతున్నప్పటికీ వాటిని గూర్చిన ఎలాంటి స్పందన లేని స్థితిలో ఉన్నావా? లేదంటే రోషం కలిగిన వ్యక్తిగా వాటిని గూర్చి నువ్వు బాధపడి వాటిని గూర్చి వాటిని తిరిగి సవరించాలి అనే మనసు నీలో ఉందా? మోషేను గూర్చి దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట, మోషే నా ఇల్లంతటిలో చాలా నమ్మకస్తుడు, నమ్మకమైన వాడని దేవుడు మోషేని గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు, he was meek అనే మాట కూడా మనం గమనించగలం. ఇంత సాత్వికుడు అయిన మోషేకు దేవుని ప్రజలు ఒక బంగారు దూడను చేసి దాని చుట్టూ నాట్యం ఆడుతూ దాన్ని ఆరాధిస్తున్నట్లు ఉన్న సమయంలో తట్టుకోలేకపోయాడండి.
తట్టుకోలేకపోయాడు. నీలో నిజంగా దేవుని ఆత్మ ఉంటే, నీవు దేవునితో సహవాసం చేసే వ్యక్తివైతే నువ్వు పాపాన్ని సహించలేవు. నువ్వు పాపాన్ని చూసి చూడనట్లు ఊరుకోవు. పాపం గూర్చి నువ్వు ఖచ్చితంగా చలిస్తావు. You will have a response, you will have a reaction. ఖచ్చితంగా నువ్వు స్పందిస్తావు. ఆ పాపంని ఎలాగా దూరపరచాలి, ఆ పాపం నుండి ఎలా విడుదల పొందాలి, లేదంటే ఆ పాపంలో బ్రతుకుతున్న వారిని వారికి ఎలా బుద్ధి చెప్పాలి, వారిని తిరిగి దేవుని వైపుకి ఎలా మళ్లించాలి అనే పట్టుదల, అనే ఆలోచన నీలో ఖచ్చితంగా ఉంటది. మోషే కూడా తట్టుకోలేకపోయాడు. ఆ సమయంలో ఇరవై ఆరో వచనంలో మనం చూసినట్లయితే, అందుకు మోషే పాళెం యొక్క ద్వారమున నిలిచి యెహోవా పక్షమున ఉన్నవారందరూ నా యొద్దకు రండి అనగా లేవీయులందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి. ఇప్పుడు మోషే ఒక ఓపెన్ ఇన్విటేషన్ ఇస్తూ ఉన్నాడు. ఏంటా invitation? He wanted to see who was on God side and who was on the world side. దేవుని పక్షంగా ఉన్న వాళ్ళెవరు, లోకం పక్షంగా ఉన్న వాళ్ళెవరు, వీళ్ళని గూర్చిన ఒక స్పష్టత, ఒక క్లారిటీ కొరకు మోషే ఒక పిలుపునిచ్చినట్లుగా మనం గమనించగలం. దేవుని పక్షంగా ఉంటే ఇటు రండి, దేవుని పక్షంగా లేని వాళ్ళు అటు ఉండండి. ఆ సమయంలో లేవీలందరూ కూడా, లేవి గోత్రము, యాజక గోత్రము, వారందరూ కూడా దేవుని పక్షాన వచ్చినట్లుగా లేఖన భాగంలో మనం గమనిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితంలో నీకు క్లారిటీ ఉందా? లోకం పక్షంగా ఉంటావా, దేవుని పక్షంగా ఉంటావా? లోకంలో ఉంటాం కరెక్టే, లోకంలో బ్రతుకుతున్నాం, లోకంలోనే జీవిస్తున్నాం. అయితే లోకం కొరకు బ్రతుకుతున్నావా, దేవుని కొరకు బ్రతుకుతున్నావా? ఈ లోకంలో దేవుడు మనల్ని ఎక్కడ పుట్టించాడో, ఎక్కడ ఉంచారో, ఎక్కడ పెట్టారో అక్కడ బ్రతుకుతున్నాం కరెక్టే. కానీ లోక సంబంధులుగా మనం బ్రతకడానికి వీల్లేదు. దేవుని బిడ్డలుగా మనం బ్రతకాలి, ఆయన ప్రతినిధులుగా మనం బ్రతకాలి, ఆయన నీ లోకమునకు కనుపరచాలి. లోకముతో కలిసిపోవడానికి వీల్లేదు. ఇక్కడ మోషే యొక్క స్పష్టత అడిగాడు, దేవుని పక్షంగా ఉన్నవారెవరో ఇటువైపుకు రండి. లేవీలందరూ వచ్చినట్లుగా మనం గమనిస్తున్నాము. ఆ తర్వాత మోషే దేవుడు ఇచ్చిన రెండు రాతి పలకలు, ఆ పది ఆజ్ఞలు, ఆ పలకలు వాటిని కింద పడవేశాడు కోపంతో. But God in his grace and mercy, దేవుడు తన మహా కనికరం వలన తిరిగి ఆయన మరి పది ఆజ్ఞలను మోషేకి ఇచ్చినట్లుగా మనం దేవుని లేఖన భాగంలో గమనించగలం. ఈ ప్రాముఖ్యమైన సంఘటనను ధ్యానం చేసుకున్న మనము కొన్ని అంశాలు మన జీవితంలో ఆలోచన చేసుకోవాలి. మోషే కొండ మీదకి వెళ్ళి ఆలస్యం అయిపోగానే ఇశ్రాయేలీలలో అసహనము ప్రారంభమై, ఇంపేషన్స్. ఇంకెంతకాలం వెయిట్ చేయాలి, ఇంకెంతకాలం ఎదురు చూడాలి, మోషే వచ్చే వరకు ఎదురు చూడాలి అనే ఆలోచన ఉన్నవారే నిలబడ్డారు. ఏ ఇంకెంతకాలం ఎదురు చూస్తామండి అన్న వాళ్ళందరూ ఆ బంగారు దూడ కొరకు వాళ్ళు కోఆపరేట్ చేశారు, దేవునికి అవిధేయులు అయిపోయారు, చాలా త్వరగా దేవుని మర్చిపోయారు. ప్రేమైన దేవుని బిడ్డ, దేవుడు నిన్ను మర్చిపోలేదు. దేవుని యొక్క జ్ఞాపకంలో నువ్వు ఉన్నావు. కానీ నీవు దేవుని మర్చిపోయావా? దేవుని కార్యాలు ఆలస్యం అవుతున్నాయని దేవుడు నిన్ను మర్చిపోయాడని నువ్వు అనుకుంటున్నావా? స్త్రీ అయినా తాను కన్న బిడ్డను మరుస్తుందేమో, నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతుల్లో నేను చెక్కుకున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవని యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని జ్ఞాపకాల్లో నువ్వు ఉన్నావు. దేవుడు నిన్ను నిత్యము జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు, నీ గూర్చి తలస్తూ ఉన్నాడు, నీ గూర్చి ఆలోచిస్తూ ఉన్నాడు. అయితే దేవుని కార్యాలు ఆలస్యం అవుతున్నాయని నువ్వు ఒకవేళ నీ జీవితంలో కృంగిపోతూ, నీ జీవితంలో నిరాశ చెందుతూ దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నావా? ఈరోజు ఇశ్రాయేలు జీవితము మనకు ఒక హెచ్చరికగా కనబడుతుంది. దేవుని త్వరగా మర్చిపోయిన ఇశ్రాయేలుల మీద దేవుని కోపం మండింది. కానీ మోషే యొక్క ప్రార్థన ఇశ్రాయేలీలను ఆ రోజు దేవుని ఉగ్రత నుంచి తప్పించినట్లుగా లేఖన భాగంలో మనం చూస్తున్నాం. మన దేవుడు రోషం కలిగిన దేవుడే. నీ జీవితంలో ఒకవేళ అవిధేయత ద్వారా దేవునికి దూరంగా వెళ్ళిపోతే తిరిగి వచ్చి ఆయన పాదాలు పట్టుకో, ఆయన సన్నిధిలో ఒప్పుకో. ఆయన సన్నిధిలో నువ్వు ఎక్కడ తప్పిపోయావో, ఎలా తప్పిపోయావో, ఎలా దేవుని సన్నిధిలో దూరం అయ్యావో అదంతా దేవుని సన్నిధిలో ఒప్పుకొని తిరిగి ఆయన దగ్గరకు రాగలిగితే, ఆయన సన్నిధిలో నీవు బ్రతిమాలుకొనగలిగితే దేవుడు తన కనికరమును నీ ఎడల చూపించాలని ఆశపడుతున్నాడు. ఒకవేళ నీ కుటుంబీకులు ఎవరైనా, నీ బంధువులు ఎవరైనా ఒకప్పుడు దేవునికి చాలా దగ్గరగా ఉండి ఆత్మ సంబంధంగా జీవించి ఈరోజు మరి లోకంలోకి జారిపోయి పడిపోయి దేవునికి దూరం అయిపోతే, ఆనాడు మోషే ఇశ్రాయేలీయుల పక్షంగా చేసిన ప్రార్థన దేవుడు విన్నారు, దేవుడు అంగీకరించారు. మోషే యొక్క ప్రార్థనను దేవుడు మరి నెరవేర్చారు, ప్రార్థనకు జవాబిచ్చారు. నీ జీవితంలో కూడా నీవు చేసే ప్రార్థన ద్వారా నీ కుటుంబంలో, నీ బంధువుల జీవితంలో కూడా దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. అట్టి కృప దేవుడు మరి మనకు, మన కుటుంబాలకు అనుగ్రహించి ఆయనలోనే ఆయన కార్యాలు జరిగే వరకు ఎదురు చూసే ఓర్పు, సహనము, పట్టుదల మనకు అనుగ్రహించునుగాక.